హాయ్ అండి, ఈరోజు మిల్ మేకర్తో టమాటా కర్రీ ఏ విధంగా చేయాలో చూపిస్తానండి. యాభై గ్రాములు మిల్ మేకర్స్ని నీళ్ళలో నానబెట్టుకుని కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. సాల్ట్ వేసి నానబెట్టడం వలన సాల్ట్ మిల్ మేకర్స్కి పడుతుందండి. అలాగే రెండు టమాటాలు కూడా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు కడాయి పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలండి. ఇందులో సన్నగా తరిగిన రెండు ఉల్లిపాయలని వేసుకోవాలండి. రెండు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. అలాగే రుచికి తగిన సాల్ట్ కూడా ఇప్పుడే వేసుకోవాలండి. ఇలా వేయటం వలన ఉల్లిపాయలు తొందరగా వేగుతాయండి, రుచి కూడా వస్తుంది. ఇలా వేగాక ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలో పావు టీ స్పూను పసుపు వేసుకోవాలండి. అలాగే పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకుని అంతా ఒకసారి కలపాలండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న మిల్ మేకర్స్ని పిండుకుని దీనిలో వేసుకోవాలండి. అంతా ఒకసారి కలుపుకుని రెండు నిమిషాలు సన్నని మంట మీద మూత పెట్టి ఉంచండి. ఇప్పుడు సన్నగా తరిగిన ఒక టమోటాని దీనిలో వేసి రెండు నిమిషాలు మూత పెట్టి కొంచెం మగ్గనివ్వండి. ఇప్పుడు మనం మిక్సీ పెట్టుకున్న టమాటా పేస్ట్ని దీంట్లో వేసుకుందామండి. మొత్తం టమోటాలు పేస్ట్ వేస్తే బాగుండదండి, అందుకే కొన్ని టమాటాల ముక్కలుగాను కొంచెం పేస్ట్గాను వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు దీనిలో రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి బాగా కలపాలండి. తిప్పిన తరువాత రెండు నిమిషాలు మూత పెట్టి ఉంచండి. రెండు నిమిషాల తరువాత గ్లాసున్నర వాటర్ అయితే పోసుకోండి. ఇదంతా కలిసేలాగా ఒకసారి తిప్పుకుని మూత పెట్టి రెండు నిమిషాలు ఉంచండి. చివరిగా కొత్తిమీర వేయాలండి. అంతేనండి, కూర రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.